T2NEWS ఎరుకల విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకునితో ప్రత్యేక ఇంటర్వ్యూ ఎస్పీ నాయక్.
ఓకేనా? నమస్తే, welcome to TT news. మీరు చూస్తున్నది కరీంనగర్ T2NEWS. మరి ఈరోజు తెలంగాణ ఉద్యమ కిరణం గత 2001 నుంచి ఇప్పుడు వరకు కూడా అలుపెరగని పోరాటం. మరి ఈరోజు కెంసారం తిరుపతి అంటేనే నిజంగా మన ఎరకలి జాతిలో పుట్టినటువంటి మహానుభావుడు. నిజంగా ఈరోజు గులాబీ దళపతి చంద్రశేఖరుడి గులాబీ జెండను గుండె కద్దుకొని రాజకీయ చాణక్యులైన మన కేటీఆర్, హరీష్ రావు, అలాగే గంగుల కమలాకర్ ఇలాంటి మన గులాబీ దళపతులతో తన అడుగులో అడిగేసి మరి గత ఉద్యమం నుంచి ఇప్పటి వరకు కూడా అనేక సేవలు చేసినటువంటి మన అన్నగారు ఈరోజు కెంసారం తిరుపతి మన ముందు ఉన్నారు. మరి వారు ఇక్కడ పుట్టారు. నిజంగా ఈరోజు ఎరకలి జాతిలో పుట్టి ఆ యొక్క ఏకలవ్యుని వారసత్వాన్ని పులికి పుచ్చుకొని ఈరోజు ముందుకు పోతున్నటువంటి సందర్భం. మరి అన్నగారు మన ముందున్నారు, తన మాటలోనే తెలుసుకుందాం. ముందుగా నమస్కారం అన్నగారు.
నమస్కారం.
అన్న బాగున్నారా?
బాగున్నా.
ఎందుకంటే అన్న మేము రోజు చూస్తూనే ఉన్నాం పేపర్లలో, టీవీలలో ఈరోజు. ఎందుకంటే మనం గత 2001 నుంచి ఇప్పటి వరకు కూడా అనేక ఉద్యమాలు తెలంగాణ ఉద్యమంలో తనదైన శైలిలో, ఎందుకంటే చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఈరోజు ఉద్యమం రావడానికి కారణంలో తన వంతు కూడా కృషి చేసి ఈరోజు ఎంతో పెద్దలతోని నడుచుకుంటూ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం రానికి కూడా అందులో సగ భాగానికి తన భుజ స్కంధాలపై వేసి కూడా నడిపినటువంటి మన కెంసారం తిరుపతి అన్న గారు. మరి ఈరోజు మరుగున పడుతున్నటువంటి, ఎందుకంటే ఊరికి చివరన ఇప్పటి వరకు కూడా ఈరోజు ఎరకలి జీవితాలకు అర్థం లేదు. ఈరోజు బయట ప్రపంచంలో బతుకు చూస్తున్నట్టయితే ఈరోజు ఎక్కడ కానీ మన ఎరకలి జాతికి జరుగుతున్నటువంటి నష్టం మరి మనం చూస్తూనే ఉన్నాం. ఆనాడు మరి ఏకలవ్యుడు మహాభారతంలో విలువిద్య నేర్చుకుంటే కూడా మరి ఓర్చుకోలేక కూడా తన బొటనవేలు అడిగినటువంటి పరిస్థితి మనం చూశాం. మరి ఈ రోజు కూడా మన అదే తన వారసత్వాన్ని పులికిపుచ్చుకొని తన ఆశయ సాధన కొరకే ఈరోజు అడుగు ముందుకేసిండు. మరి అన్నగారి మాటలనే తెలుసుకుందాం. ఎందుకంటే మనం పేపర్లల్లో, టీవీలలో రోజు చూస్తూనే ఉన్నప్పటికీ కూడా తన జాతి గురించి చేస్తున్నటువంటి కృషి మామూలుది కాదు. మరి ఈరోజు కెంసారం తిరుపతి అన్న మన టీటీ న్యూస్లో ఉన్నారు. మరి అన్నగారు, ముందుగా మీ ప్రస్తావన ఎక్కడి నుంచి ప్రారంభమైంది?
ముందుగా టీటీ న్యూస్ గారికి నమస్కారము. మేము మానకొండూరు మండలం చెంజర్ల గ్రామం, చెంజర్లకు 3 కిలోమీటర్లు ఉన్న పెద్దురుపల్లె గ్రామంలో నివసిస్తున్న సందర్భంలో మాకు పెద్దురుపల్లె అంటే ఇప్పటికి కూడా ప్రస్తుతానికి బస్సు సౌకర్యం లేని పరిస్థితిలో అక్కడ ఒకటే ఎరుకల కులస్తులైన మేము అక్కడ నివసిస్తున్న సందర్భంలో అనేక సార్లు ఎప్పుడు చూసినా కానీ ఎస్టీలో ఎరుకల తెగకు జరుగుతున్న అన్యాయాలు చూసి మేము కరీంనగర్లో ఇంటర్, డిగ్రీ, పీజీ చదువుతున్న సందర్భంలో ఎన్నోసార్లు ఎరుకల జాతిపైన జరిగిన అన్యాయాలకు ఎదిరించిన సందర్భంలో ముఖ్యంగా గిరిజనులు అంటే లంబాడి తెగ సంబంధించిన వాళ్ళను, వారి నాయకత్వాన్ని, వారిని ఉదాహరణ తీసుకొని ఈరోజు తెలంగాణ ఎరుకల విద్యార్థి యువజన సంఘం ఆ రోజు ప్రారంభించడం జరిగింది. వాళ్ళ నాయకత్వంలో మేము ముందుండి ఈరోజు 2001లో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ స్థాపించిన సందర్భంలో వారికి ఆకర్షులై తెలంగాణ రాష్ట్రం కోసం కూడా మేము నిరంతరం ఉద్యమం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎరుకల జాతి ఇంకా అట్టడుగున ఉన్న పరిస్థితిలో ఉంది. హైటెక్ యుగంలో కూడా ఇంకా ఎరుకల కులస్తులు గుడిసెలు జీవిస్తున్నారు, ఇంకా కూలీలుగా జీవిస్తున్నారు. వారిని చూసి మేము చాలా చలించిపోతున్నాము. ముఖ్యంగా మాకు మా తల్లిదండ్రుల మంచితనము, వారి లక్షణాలు మాకు చెప్పిన విధానంగానే మేము ఈరోజు జాతి పట్ల, కులం పట్ల, సామాజికంలో మనం ఎరుకల కులస్తులు కూడా ఉన్నారని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
తప్పకుండా అన్న. మరి అన్న కార్యక్రమంలో భాగంగా ఎందుకంటే మరి మీరు ఎరకలి జాతి గురించి మేలు కొలుపనికి మరి మీరు రాసిన పుస్తకాలు, ఎందుకంటే మీరు అక్కడక్కడ మీటింగ్లల్లో సభలల్లో చాలా జాగాల మేము విన్నాం. మరి మొన్నటికి మొన్న కూడా చాలా అద్భుతమైన సాహిత్యంతో ఒక పాట కూడా రాసిరు. మరి ఎందుకంటే ఊరికి చివరాన ఉంటాది మన గుడిసె కొడకా పరశురామా, ఊరికి చివరాన ఉంటాది మన గుడిసె కొడకా పరశురామా, నాటి నుండి మన ఎరకలి జాతికి తావు లేనే లేదు కొడుకా, ఇది ఏలేటోళ్ళది పాపమా లేక దేవుడు చేసిన శాపమా. చాలా అద్భుతమైన సాహిత్యం. ఎందుకంటే నిజంగా ఆ నాటి నుండి ఇప్పటి వరకు కూడా మరి ఊరికి చివరన్నే ఉంటూ కూడా ఇంత గోసలు ఎల్లదీస్తారు. నిజంగా మరి కుల వృత్తులైన మీ పందులను కాసుకుంటూ మరి జీవనం గడుపుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అన్న మనం ఎరకలి వాళ్ళని చూస్తూ ఉన్నాం, ఈరోజు రోడ్ల పున్న చెత్తలు ఏరుకుంటూ కూడా బతికేటువంటి పరిస్థితి నిజంగా అంత దౌర్భాగ్య స్థితి ఈరోజు ఎరకలి వాళ్ళకు ఉన్నది. మరి నిజంగా దాని గురించి ఇంకా మన జాతికి మేలుకొల్పడానికి ఇంకేమైనా ప్రయత్నాలు మరి మీరు
గత ప్రభుత్వాలు ఎరుకల జాతిని కేవలం ఓటు బ్యాంకునే వాడుకున్నారు.
అన్న?
ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు వారి కుల వృత్తుల భాగంలో ఎరుకల కులస్తులు కూడా వారి వృత్తిపైన వారి ఆలోచన విధానకు ఈ మధ్య కాలంలో కేసీఆర్ గారు ఎరుకల ప్రతినిధులను పిలిపించి ఎరుకలకు రావాల్సిన వాటా, ఎరుకల రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళకు దక్కాల్సిన వాటా గురించి కూడా ఈ మధ్యనే కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. హైదరాబాద్ కేంద్రం కూడా ఏకలవ్య భవన్ ఇస్తా అని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగ యువతి యువకులు హైదరాబాద్ కేంద్రంలో చదువుకోవడానికి ఉండలేకపోతున్న సందర్భంలో అక్కడ కూడా ఆ ఎస్ఎంఎస్ హాస్టల్ను కూడా నిర్మిస్తామని కేసీఆర్ గారు నిజంగా ప్రకటించాము. పందుల పెంపకదారులకు కూడా ఒక జీవో తీసి వారికి బడ్జెట్ కేటాయించి పందుల వారిని కూడా చేద్దామని, పందుల పెంపకదారు కూడా న్యాయం చేద్దామని హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారికి యావత్ తెలంగాణ ఎరుకల జాతి మొత్తం రుణపడి ఉంటుంది. ఇవాళ ఎరుకల కులస్తులు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కేసీఆర్ ఎమ్మడే ఉండి వారి ఎంబడి ఉండి వారి కోసం ఎప్పుడు వారి యొక్క దైవంగా కొలుస్తామని మేము తెలియజేస్తున్నాము. నిజంగా కేసీఆర్ గారు కూడా మా జాతి పట్ల ఇలా చర్చించి వారి అభివృద్ధి కోసం ప్రత్యేక ప్యాకేజీ కేటాయించడం మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం.
తప్పకుండా, ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఈరోజు బంగారు తెలంగాణ వైపు అడుగేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకింత మీకు మేలు జరగడానికి కూడా మన ప్రభుత్వం కూడా చాలా తన వంతు కృషి కూడా చేస్తూ ఉన్నది. మరి దాంతోపాటు అన్న, ఎందుకంటే ఈరోజు మన జాతిలో మరుగున పడుతున్నటువంటి ఈరోజు మన ఎరకలి బిడ్డలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అన్న రిజర్వేషన్ ప్రకారం చూసుకున్నా, ఇది ఏది చూసుకున్నా కానీ ఇప్పుడిప్పుడే, ఎందుకంటే గత పాలకులు ఉన్నప్పుడు కూడా మరి మీరు చాలా ఇబ్బందులకు గురయ్యారని కూడా మీరు చాలా సాగల మేము పేపర్లలో టీవీలలో చూసాం. మరి ఇప్పుడు కూడా ఎందుకంటే ఈ ప్రభుత్వంలో మరి మీకు ఏ విధంగా అనిపిస్తుంది, ఇంకా మన జాతిని ఇంకా మోటివేట్ చేయడానికి మరి ఏ విధంగా మీకు అనిపిస్తుంది ప్రభుత్వంలో?
భవిష్యత్తులో కూడా మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెద్దలు రాష్ట్రంలో
ఆగను.
రెడీ.
మరి ముందు ముందుగా కూడా ఇంకా చాలా కార్యక్రమాలు మా T2 న్యూస్లో ఇంకా మీతోటి ఇంకా స్పెషల్గా ఇంటర్వ్యూ చేస్తామన్నా. మరి కార్యక్రమంలో భాగంగా చివరి క్వశ్చన్గా, ఎందుకంటే ఈ ప్రభుత్వంలో మరి ఎందుకంటే చాలా అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నది. ఈరోజు బంగారు తెలంగాణ వైపు అడుగేస్తున్నటువంటి సందర్భంలో ఈ తెలంగాణ ప్రభుత్వంలో మరి మన ఎరకలి వాళ్ళపై నిజంగా ఈ ప్రభుత్వం మరి ఇన్ని చేస్తుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా తెలంగాణ రాష్ట్రము రావడం ఎంత ముఖ్యంగా సంతోషించమనో, ఇవాళ దానికి కేసీఆర్ గారు సీఎం అవ్వడం కూడా చాలా ముఖ్యంగా మేము సంతోషపరుస్తున్నాము. ఈరోజు ప్రతి కులం గురించి మాట్లాడి వారి కుల వృత్తులపైన ఆధారపడే వరకు అందులో ఎరుకల వాళ్ళ కోసము స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఏ సీఎం లేని కూడా తీసుకొని నిర్ణయాన్ని ఇవాళ కేసీఆర్ గారు తీసుకోవడం జరిగింది. నిజంగా కేసీఆర్ గారు చాలా మంచి వ్యక్తి. ఇట్లా పెద్ద పెద్ద పదవులు ఉండాలని ఇంకా కేసీఆర్ గారిని ఖచ్చితంగా వారి ఎంబడి ఎరుకల జాతి ఉంటుంది. వారి ఎరుకల జాతి పైన పునరాలోచన చేసి ఇంకా ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని కేసీఆర్ గారు కూడా మన T2NEWS తరఫున కూడా తెలియపరుస్తున్నాము.
Thank you అన్నగారు. ఇది ఒక నిమిషం ఇక్కడ అంటే తిరుపతి అన్న, ఈరోజు కెంసారం తిరుపతి అన్న అంటే ఎందుకంటే ఈరోజు ఉద్యమాల పురిటి గడ్డలో పుట్టినటువంటి కరీంనగర్ గడ్డపై మరి తన అంతు సహాయ సహకారాలు ఈరోజు ఉద్యమానికి అందించారు. మరి తన అనుచరులు కూడా ఈడున్నారు. ఎందుకంటే తిరుపతి అన్న గారు ఈరోజు మీ విజయాల వెనుక కూడా మీ సోదరులు, ఎందుకంటే మీరు చాలా అద్భుతమైన కార్యక్రమాలతోటి ఈరోజు జాతి కోసం చేస్తున్నటువంటి పోరాటంలో మీతో పాటు కూడా అడిగేసారు. మరి వాళ్ళకు కూడా ఒక ముచ్చట అడుగుదాం. ఎందుకంటే అన్నగారు నమస్కారం, బాగున్నారా? ఎందుకంటే ఈరోజు మన ఎరకలి బిడ్డలు ఈరోజు తన ఎందుకంటే ఏకలవ్యుని వారసత్వానికి పులికి పుచ్చుకొని ఈరోజు ఎందుకంటే మన ఈ భారతదేశంలో ఎంతమంది ఉన్నారో ఎరకలి వాళ్ళు, మరి వాళ్ళ జాతి కోసం తాము చేస్తున్నటువంటి పోరాటంలో కూడా మరి కరీంనగర్ గడ్డపై నుంచి కూడా తనదైన శైలిలో కూడా ఈరోజు కెంసారం తిరుపతన్న గారి అడుగులు అడిగేసి మరి తన విజయాల వెనుక కూడా మరి వీళ్ళు ఉన్నారు. మరి వారి నోట కూడా మరొక మాట మాట్లాడదాం. అన్నగారు నమస్తే, బాగున్నారా?
అన్నగారు, ఎందుకంటే ఈ తెలంగాణ ప్రభుత్వంలో మరి చాలా అనేక సంక్షేమ కార్యక్రమాలు అయినప్పటికీ మరి ఇంకా బంగారు తెలంగాణ వైపు ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం ద్వారా?
తెలంగాణ వచ్చిన నుంచి గత ప్రభుత్వాలు మాకు ఎరకలోళ్ళనైతే వాస్తవానికి ఏ ప్రభుత్వాలు కూడా మమ్మల్ని అసలు ఎరకలోళ్ళు ఉన్నారు అనేది ఎవరు ఏ ప్రభుత్వం కూడా గుర్తించలే.
గుర్తించలేదు అన్నా.
ఈ తెలంగాణ వచ్చినప్పుడు కేసీఆర్ గారు మాకు అసలు ఎరకలోళ్ళు ఉన్నారని చెప్పి గుర్తించడం జరిగింది. నిన్న కూడా మా అక్కడ మన ఏది హైదరాబాద్లో మా స్టేట్ నాయకులు కూడా పోతే మాకు సంఘ భవనం కూడా ఏర్పాటు చేస్తా అని అనడం జరిగింది. అట్లనే మా ఎరకల జాతిని ఇంకా గుర్తించి ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కేసీఆర్ గారిని కోరుకుంటున్నాను.
తప్పకుండా, ఎందుకంటే ఈరోజు ఎరకలి వాళ్ళు ఉన్నారు అని చెప్పి గుర్తించి కూడా ఈరోజు భవనం కేటాయించడం జరిగింది. మరి దాని పట్ల మీకు నిజంగా ఎలా అనిపిస్తుంది అన్న మీకు భవనం కేటాయించినందుకు?
చాలా సంతోషంగా ఉన్నది.
అన్న
కేసీఆర్ గారు మమ్మల్ని ఎరుకలోళ్ళు అనేది గత ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు మమ్మల్ని గుర్తించలే.
అన్న
ఈ తెలంగాణ వచ్చిన కాంచి కేసీఆర్ గారు సార్ మమ్మల్ని గుర్తించినందుకు చాలా ధన్యవాదాలు.
అన్న తప్పకుండా, ఎందుకంటే మరి నేటి బాలలే రేపటి పరువులు. ఈరోజు మనం చూస్తున్నట్టయితే నిజంగా కెంసారం తిరుపతి అన్న విజయాలలో కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేసినప్పటికీ మరి వారి అడుగుజాలలో కూడా నడుస్తున్నటువంటి కొంతమంది యువకులు కూడా ఈడున్నారు. నమస్కారం అన్నగారు, బాగున్నారా అన్న?
నమస్కారం, బాగున్నాం.
ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఈరోజు నిన్ననే మరి మీకు ఎరకలి భవన్కు శంకుస్థాపన జరిగింది హైదరాబాద్లో, మరి ఎలా అనిపిస్తుంది మీకు
మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ గత ప్రభుత్వాలు చాలా మోసపూరితంగా ఓటు బ్యాంక్ కోసం మమ్మల్ని యూజ్ చేసుకోవడం జరిగింది.
అన్న?
అన్నగారి నాయకత్వంలో మేము కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా ఎరుకల జాతి కోసం మేము పాటుపడుతున్నాం. అట్లాగే ఇవి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు విద్యా ఉద్యోగ అవకాశాలలో మరియు మా కులం మా జాతి ముందుకు రావడానికి కృషి చేయాలని ఈ టీవీ తరఫున కోరుకుంటున్నాను.
అన్న అద్భుతంగా ఎలా అనిపిస్తుంది అన్న భవనం కేటాయించినందుకు?
మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అలాగే మా కెంసారం తిరుపతి గారు మాకు కూడా ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నారు మా ఎరుకల కులస్తుల తరపున. అలాగే కేసీఆర్ గారు కూడా మాకు ఎన్నో ఇప్పుడు కొత్త ప్రభుత్వం అందించారు. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
సో చూశారు కదా ఈరోజు, ఎందుకంటే మన ఎరకలి వాళ్ళపై నిజంగా ఏ జాతి కానీ మరి ఈరోజు నాది అనుకుంటూ తన భుజ స్కంధాలపై వేసుకొని కూడా అన్నిటికంటే ముందు నడుపుతున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం మరి నిన్ననే మన ఎరకలి భవన్ మరి హైదరాబాద్లో శంకుస్థాపన చేయడం జరిగింది. నిజంగా వారి పట్ల వారి మాటల్లోనే మనం తెలుసుకున్నాం. సో చూస్తూనే ఉండండి T2NEWS Karimnagar. ప్రతి క్షణం ప్రజల కోసమే మా పరితపించే ఛానల్ కాబట్టి ప్రతి నిమిషం ప్రజల కోసమే, ప్రతి మీ గలం మా కలం ద్వారా ఇంకా మంచి మాటలు ముందుకు తీసుకుందని చూస్తూనే ఉండండి మీ T2NEWS SP Naik. నమస్తే.